అదే నా పాయింట్. నా పాయింట్ ఏంటంటే మనం మనం అంటే నేను అనుకుంటున్నాను ఆ మీడియా తెలుగుదేశం పార్టీ మీడియాలో తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేస్తున్న మీడియాలోనో అనుకుంటున్నా, చాలామంది మాట్లాడుతున్నారు, అది వాళ్ళు కూడా ఏం దాచుకోవట్లేదు. కానీ ఇప్పుడు మీరు కూడా ప్రజల కోసమే పనిచేస్తున్న సందర్భంలో మీ ఐడియాలజీని ఆ ప్లాట్ఫామ్స్ పైన తీసుకునే పరిస్థితిలో వాళ్ళు లేరా?
తీసుకుంటారు, ఎందుకు తీసుకోరు? ఇప్పుడు రేపు ఉదయం రేపొద్దున నేను డిబేట్ కి ఇప్పుడు నాతో ఎవరో డిబేట్ కి ఛాలెంజ్ చేశారు. Amaravathi లో Chandrababu నాయుడు గారు ఆయన ఏం చేశాడో Chandrababu నాయుడు గారు సిద్ధమా సిద్ధమా అని సిద్ధమని చెప్పిన నేను ఓపెన్ ఛాలెంజ్ ఇస్తున్నా నీ మీ మీ ద్వారా వాళ్ళకి ఓపెన్ ఛాలెంజ్ ఇస్తున్నా. నువ్వు టైం చెప్పు డిబేట్ లో, ఏ ఛానల్లో టైం చెప్పు. Chandrababu నాయుడు గారు Amaravathi కి ఏం చేశారు, ఇప్పుడు దాని amaravathi వాళ్ళ తీసుకున్న నిర్ణయాల వల్ల amaravathi ప్రజలు ఎలా నష్టపోయినారు అనేది ప్రజల తరపున చర్చకి నేను సిద్ధం, అవతల పక్క చర్చకి మీరు సిద్ధమైతే ఛాలెంజ్ చేస్తున్నాను, సిద్ధం. డేట్ చెప్పమనండి, డే టైం ఫిక్స్ చేయమనండి, ఆ టైంకి ఆ ఛానల్లో వన్ టు వన్ డిబేట్ చేద్దామని చెప్పండి. నేను మీ ద్వారా ఛాలెంజ్ చేస్తాను. ఎవరైతే తెలుగుదేశం పార్టీ తరపున ఛాలెంజ్ విసిరారో, because Chandrababu Naidu గారు is the only man, అతను తప్ప ఈ రాష్ట్రానికి దిక్కు లేదు, Amaravathi కి దిక్కు లేదు అని ఎవరైతే నాతో ఛాలెంజ్ విసిరారో ఆ వాళ్ళందరినీ కూడా రమ్మని చెప్పండి, ఆ పేటిఎం వాళ్ళందరినీ కూడా రమ్మని చెప్పండి. I'm ready. ఎవరు amaravathi ఇప్పుడు నరసింహ గారు ఇక్కడ తెలుగు Chandrababu నాయుడు గారిని నేను ఏ సందర్భంలోనూ విమర్శించను. Chandrababu నాయుడు గారు అంటే I have utmost respect, because three years person గా, ఒక ఫోర్టీన్ ఇయర్స్ మాజీ ముఖ్యమంత్రిగా ఆయన నేను చాలా వ్యక్తిగతంగానూ అభిమానిస్తాను, ఒక ముఖ్యమంత్రిగా కూడా అభిమానిస్తాను. బట్ నేను అభిమానించే వ్యక్తి తప్పులు చేశాడు కాబట్టి ఆ తప్పుల్ని సప్రెస్ చేయాల్సిన అవసరం నాకు లేదు సార్.
చేయకూడదు కూడా.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అంటే కూడా వ్యక్తిగతంగా నాకు చాలా గౌరవం, ఎందుకంటే సోనియా గారిని ఎదిరించి పోరాటం అలాగని చెప్పి జగన్మోహన్ రెడ్డి కూడా నేను వన్ పర్సెంట్ కూడా సపోర్ట్ చేయను. మీరు స్ట్రైట్ ఒక క్వశ్చన్ అడిగితే మీ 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 శత్రువులు ఎవరని అంటే number one Jaganmohan Reddy, number two Chandrababu Naidu, number three Pawan Kalyan, number four Modi. ఈ నలుగురు నాకు రాజకీయ శత్రువులే. వ్యక్తిగతంగా నాకు ఎవరి మీద కోపం లేదు.
కానీ కానీ మీకు ఇప్పుడు నలుగురు శత్రువులు ఉన్నారు, వన్ టూ త్రీ ఫోర్ అని చెప్తున్నారు. కానీ ఓ సెక్షన్ ఆఫ్ మీడియా కావచ్చు, ఓ పార్టీ కావచ్చు భావించింది శ్రవణ్ గారికి నలుగురు శత్రువులు ఉన్నారు అప్పుడు కూడా, వన్ టూ త్రీ ఫోర్ నాలుగు జగన్మోహన్ రెడ్డి అని.
No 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 no
ఇప్పుడు మీరు రివీల్ చేసే రివీల్ చేసేసరికి ఇబ్బంది అవుతున్నట్టుంది.
No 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 మీరు మీరు నా డిబేట్ చూడండి చాలా సందర్భంలో నేను I think five to six five to six months back ఇంతకు ముందు మీతో జరిగినప్పుడే నేను చెప్పా, నేను ప్రతి కాన్స్టిట్యున్సీలో పోటీ చేయాలనుకుంటున్నా. నా పోటీలో చేసే అభ్యర్థులు యాభై ఓట్లు వచ్చినా, ఐదు వందల ఓట్లు వచ్చినా, ఐదు వేల ఓట్లు వచ్చినా, ఐదు లక్షల ఓట్లు వచ్చినా నేను ఇంకొక ఇరవై ముప్పై సంవత్సరాలు రాజకీయం చేయడానికి వచ్చాను, నేను ఏ పార్టీకి ఊడిగం చేయడానికి రాలేదు అని నేను చాలా స్పష్టంగా చెప్పాను. నేను అన్ని కాన్స్టిట్యున్సీలో పోటీ చేస్తున్నానని చెప్పా. ఏ రాజకీయ పార్టీతో కలిసి నడిచే అవకాశం అవసరం నాకు లేదు అని చెప్పా. ఎందుకంటే నేను ప్రజల కోసం వచ్చాను నరసింహరావు గారు, నేను ఏ సందర్భంలో ఇలా చేయనని చెప్పా. Number one. Number two, మీరు అన్నట్టుగా తెలుగుదేశం పార్టీ Chandrababu నాయుడు గారు ఒకటి రెండు మూడు నాలుగు శత్రువులు Chandrababu నాయుడు గారు. నేను ఒక టూ మంత్స్ బ్యాక్, నాకు తెలిసి one and half month back ఒక చర్చ వచ్చినప్పుడు టీవీ ఫైవ్ లో నేను చెప్పాను, రేపొద్దున తెలుగుదేశం అధికారంలోకి వచ్చి జగన్మోహన్ రెడ్డి మీద ఈ విధమైన కేసులు పెట్టుకుంటూ వెళితే జగన్మోహన్ రెడ్డి గారిని కూడా నేను సమర్థిస్తాను, జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారి కోసం నేను మీడియాలో మాట్లాడతాను. ఈ విధంగా పొలిటికల్ రైవల్టీ తోటి కేసులు పెట్టడం తప్పు, Chandrababu నాయుడు గారి మీద ఆధారాలు లేకుండా కేసులు పెట్టడం తప్పు. ఈ విధంగా పొలిటికల్ రైవల్రీ తోటి కేసులు పెట్టుకుంటూ వెళ్తే ప్రభుత్వాలు అధికారులు పని చేయలేరు. రేపొద్దున Chandrababu నాయుడు గారు రివెంజ్ పాలిటిక్స్ లో మరలా జగన్ అరెస్ట్ చేసినా మేము సపోర్ట్ చేస్తామని టీవీ ఫైవ్ వేదికగా చెప్పాను సార్. మీరు just go through the records.
చెప్పడం ఏమైనా ఇబ్బంది అయిందా?
ఎందుకు ఇబ్బంది అయింది? They have received well.
me మీరు అక్కడెక్కడో మంత్రి అవుతాను నేను అని మాట్లాడారంట. ఆ మాటల కారణంగా మీకు ఎవరితోటో గొడవ అయిందంట.
ఎక్కడ?
అంటే సోషల్ మీడియాలో వచ్చి మీ తీసుకొస్తున్నా మీ దృష్టికి. Just
No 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 true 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 నేను నేను ఇప్పుడు నేను
నేను నేను జస్ట్ క్లారిఫికేషన్ మీ ద్వారా మీ ద్వారా మీ ద్వారా వ్యూవర్స్కి వెళ్తుంది. చాలామంది కామెంట్స్ కూడా నిన్న మీ వీడియో పెడితే చాలామంది కామెంట్స్ పెడతారు, అక్కడ ఏదో గొడవ అయింది, ఆయన మంత్రి అవుతాను ఇంకేదో అవుతాను అని చెప్పారు, దాంతో ఓ జర్నలిస్ట్కి ఆయనకి గొడవ అయింది అంటూ సోషల్ మీడియాలో ట్రోల్స్ అవుతున్నాయి.
తప్పకుండా. అబ్సల్యూట్లీ not. అది అసలు దాంట్లో వన్ పర్సెంట్ కూడా ట్రూత్ లేదు. అండ్ మోర్ ఓవర్ ఇప్పుడు ఎవరైతే దాని గురించి కూడా ముసుగులో గుద్దులాటేందుకు తాడికొండ టికెట్ అనే దాని మీద ఒక ఒక విశ్లేషణ జరుగుతుంది. నేను దానికి కూడా ఓపెన్ రిమార్క్స్ ఇస్తాను. ఆ తాడికొండ టికెట్ అక్కడ ఆశించేటువంటి వ్యక్తులు, అలా ఎవరి కోసం గొడవపడేటువంటి వ్యక్తులు ఫస్ట్ ఆఫ్ ఆల్ అవతల వ్యక్తులకి స్థాయి ఉండాలి. స్థాయి లేని వ్యక్తులతో కూడా మనం గొడవ పడకూడదు. నేను ఒక పార్టీ అధ్యక్షుడిని నరసింహరావు గారు, అది చిన్న పార్టీ కావచ్చు పెద్ద పార్టీ కావచ్చు, నేను ఒక పార్టీ అధ్యక్షుడిని.
ఎగ్జాక్ట్లీ.
నేను రేపొద్దున నూట డెబ్బై ఐదు మందికి బీఫామ్ ఇవ్వాలి, నేను రెండు వందల ఇంకో పాతిక మంది ఎంపీలకి బీఫామ్ ఇవ్వాలి. నేను వాళ్ళకి వంద ఓట్లు వచ్చినాయి యాభై ఓట్లు వచ్చినా పక్కన పెడితే ఈ రెండు వందల మంది అభ్యర్థుల్ని నేను బీఫామ్ ఇచ్చేటువంటి ఒక ఒక నాయకుడిని, ఒక లీడర్ని. నేను అవతల పక్క వ్యక్తులు ఒక కాన్స్టిట్యున్సీ కోసం నాలుగు సంవత్సరాల నుంచి పోరాటం చేసి ఊడిగం చేసి పేటీఎం లాగా మాట్లాడుతున్నటువంటి ఒక సాధారణమైనటువంటి ఒక ఒక కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యే టికెట్ ఆశించి ఆస్పిరెంట్. నేను నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలకి ఎమ్మెల్యే టికెట్, నూట రెండు వందల కాన్స్టిట్యున్సీలకి ఎమ్మెల్యే అభ్యర్థులు ఎన్నిక చేసి బీఫాములు ఇచ్చే స్థాయి నాది. ఒక కాన్స్టిట్యున్సీకి బీఫామ్ తీసుకునే స్థాయి వాళ్ళది. సో నేను అలాంటి వ్యక్తులతో కాంపిటీషన్ అవ్వటానికి, అలాంటి వ్యక్తులతో కాంపిటీషన్ అయ్యి వాళ్ళతో గొడవ పడేటువంటి స్థాయి నాది కాదు.
ఓకే.
ఒకవేళ అలాంటి ఏమైనా రూమర్స్ వస్తే దయచేసి వాటిని నమ్మొద్దు. ఎందుకు అంటే నేను నన్ను ఈ రోజు తెలుగుదేశం పార్టీ వచ్చి మీకు పలానా టికెట్ ఆశిస్తా ఉన్నాము, మీకు పలానా టికెట్ ఇస్తాము అంటే I'm the first person to reject their proposal.
నేను ఈ రోజు వరకు కూడా ఏ సందర్భంలో అయినా సరే నేను మళ్ళీ మళ్ళీ మీ ద్వారా తెలుగుదేశం నాయకులకు కానీ, తెలుగుదేశం కార్యకర్తలకు కానీ, మన వైఎస్ఆర్సీపీ నాయకులకు కానీ, నేను ఏ సందర్భంలో అయినా సరే మాటల సందర్భంలో అయినా సార్ నాకు పలానా తాడికొండ టికెట్ కావాలి అని కానీ, లేకపోతే మీరేమన్నా ప్రపోజల్ ఇస్తారా అని కానీ, మా పార్టీతో అలయన్స్ ఏమైనా పెట్టుకుంటారా అని కానీ ఒక్క నాయకుడితో నేను అడిగాను తెలుగుదేశం పార్టీలో అలాంటి సిగ్నల్స్ పంపించాను అని మీరు ఎవరైనా వచ్చి చెబితే రిలయబిలిటీ ఉన్నటువంటి నాయకుడు తెలుగుదేశం నుంచి నేను మీడియాలో ఇంక నుంచి కనపడను. నేను మీకు మీ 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 మీడియాలోనే ఓపెన్ గా చెప్పేసి ఛాలెంజ్ చేస్తున్నా.
కాదు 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 సార్ కాదు సార్ ఇప్పుడు మీరు మీరు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకి బీఫామ్లు ఇవ్వాలి అంటే మీరు ఎక్కడో చోట బీఫామ్తో పోటీ చేయాలిగా.
ఎవరైనా వచ్చి ఇదిగో శ్రవణ్ పోటీ చేయాలి. అది నేను వేమూరు కాన్స్టిట్యున్సీ పోటీ చేస్తానా?
అది ఎక్కడ తాడికొండ?
సర్టన్లీ not. నాకు ఆ సందర్భంలో నేను ఏది కావాలనుకుంటాను. ఇప్పుడు నేను లాస్ట్ ఇయర్ ఇప్పుడు విజయవాడ ఈస్ట్ కాన్స్టిట్యున్సీలో నేను residing now I'm residing. Vijayawada east కాన్స్టిట్యున్సీలో పోటీ చేస్తారా నాకు తెలియదు. ప్రత్తిపాడు నుంచి పోటీ చేస్తానా నాకు తెలియదు. వేమూరు నుంచి పోటీ చేస్తానా అది తాటికొండ. Options are open. నేను ఎక్కడ పోటీ చేయాలనుకుంటే నాకు ఆ సందర్భానికి ఎక్కడ చేయాలి అనుకుంటే అక్కడ చేస్తాను. అది నా పార్టీకి సంబంధించిన విషయం, అంతర్గతంగా నాకు సంబంధించిన విషయం.
శ్రవణ్ గారు శ్రవణ్ గారు శ్రవణ్ గారు కొన్ని క్లియర్గా క్విక్గా ఆన్సర్ క్లారిఫికేషన్ తీసుకుందాం.
నేను ఏ రో
మీకు తెలుగుదేశం పార్టీతో ఏమైనా గొడవ ఉందా పొలిటికల్గా? తెలుగుదేశం పార్టీలో కొన్ని నియోజకవర్గాల్లో టిక్కెట్లు ఆశిస్తున్న వ్యక్తులతో ఏమైనా గొడవ ఉందా? మీరు చెప్పిన ఒక్క పర్సన్ పక్కన పెడదాం.
చి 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 అసలు నేను తెలుగుదేశం పార్టీతో సార్, తెలుగుదేశం పార్టీ నలభై ఐదు సంవత్సరాల చరిత్ర కలిగిన పార్టీ సార్.
అవును.
తెలుగుదేశం పార్టీ పద్నాలుగేళ్లు Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి చేసిన పార్టీ సార్. ఈ పార్టీతో గొడవ పడే స్థాయి కానీ, ఈ పార్టీతో నెగోషియేట్ చేసి మాకు కూడా అలయన్స్ ఇచ్చే అలయన్స్ మాతో పెట్టుకునే అంత గొప్ప గొప్ప మనస్తత్వమో లేకపోతే గొప్ప ఆలోచన విధానమో ఆ పార్టీకి ఉందని నేను అనుకోవటంలా. ఎందుకంటే మేము ఒక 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 పోటీగా కొన్ని కాన్స్టిట్యున్సీలో రెండు వేల ఇరవై నాలుగులో అన్ని కాన్స్టిట్యున్సీలో పోటీ చేసి ఒక త్రీ పర్సెంట్ ఫోర్ పర్సెంట్ ఇంతకు ముందు లోక్సత్తా జయప్రకాష్ నారాయణ గారు తెచ్చుకున్నట్టుగా కొంత కొంత ఓటు బ్యాంక్ ఏదైనా తెచ్చుకుంటే మమ్మల్ని గుర్తించడానికి ఎవరో ఒకరు ముందుకు వస్తారు. అరే మేము ఇంకా ఎలక్షన్ ప్రాసెస్ లోనే లేము, మమ్మల్ని గుర్తించడానికి మేమెవరండి? మేము వాళ్ళు గుర్తించలేదని మేమెందుకు కలుగుతాము? వాళ్ళు గుర్తించాల్సిన అవసరం ఏమొచ్చింది? వాళ్ళకి పవన్ కళ్యాణ్ ఉన్నారు, భారతీయ జనతా పార్టీ ఉంది, రేపొద్దున కూటమిలో గెలవబోతున్నారు, రేపొద్దున నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలో వాళ్ళు గెలవబోతున్నారు. Why not one seventy five అని జగన్మోహన్ రెడ్డి అంటే why not one seventy five at least Pulivendula అని వీళ్ళు అంటున్నారు. సో వాళ్ళకి మమ్మల్ని గుర్తించాల్సిన స్థాయి కానీ, దళిత వర్గాలను గుర్తించాల్సిన అవసరం కానీ ఏ విధంగానూ తెలుగుదేశం పార్టీ.
కాదు.